రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కొరకు ప్రేతరాజు విద్య గురించి ఈ వీడియోలో వివరించబోతున్నాము. ఈ ప్రేతరాజు భూతాలకు, ప్రేత శక్తులకు అధిపతి. ఒక రకంగా భూత ప్రేత శక్తులకు రాజు. ప్రేతరాజు ఆంజనేయ స్వామి యొక్క ముఖ్య దూతలలో ఒకరు. హనుమంతుడి ఆదేశం మేరకు దుష్ట ప్రేత శక్తులను, చెడు శక్తులను బందీ చేయుట కొరకు ప్రేతరాజు కార్యం చేయడం జరుగుతుంది. ఆంజనేయ స్వామి భక్తులకు ఈ మంత్ర సాధన తొందరగా సిద్ధి కలుగుతుంది. ఈ సాధన చేయు రోజులలో సాధకుడికి ప్రేతరాజు దర్శనము సిద్ధితో పాటుగా ఆంజనేయ స్వామి వారి దర్శనం కూడా కలుగుతుంది. ప్రేతరాజు సిద్ధి ద్వారా అన్ని రకముల భూత ప్రేత శక్తులను నియంత్రణ చేయవచ్చును మరియు బంధనం కూడా చేయవచ్చును. ఎవరైనా పీడిత వ్యక్తి శరీరంలో ఎంత పెద్ద ప్రేత శక్తి ఉన్నా చాలా సులభంగా తొలగించవచ్చును. ఈ మంత్రసిద్ధి కొరకు సాధకులు దక్షిణం దిశ వైపు తిరిగి ఉన్న ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో కూర్చొని మంత్రం జపించాలి. ఆ గుడికి దగ్గరలో రావి చెట్టు ఉన్నట్లయితే త్వరగా సిద్ధి కలుగుతుంది. ఈ సాధన అనుష్ఠానము బ్రహ్మచర్యం పాలన చేస్తూ ఇరవై ఒక్క రోజులు చేయాలి. రోజు జపానంతరము మీ ఇంటికి వెళ్ళి నిద్రించవచ్చు. సాధన కాలంలో చాలా అనుభవాలు కలుగుతాయి. అనుభవాలలో ముఖ్యంగా ఛాయ రూపాలు కనిపిస్తాయి. ఆంజనేయ స్వామి వారి గణంలో ఉన్న దూతలు కూడా దర్శనమిస్తూ ఉంటారు. కొన్ని భయానక కలలు కూడా పడుతుంటాయి. ఈ సాధన నిర్భయంగా చేయాలి. అప్పుడే మంత్రసిద్ధి కలుగుతుంది. ఆంజనేయ స్వామి వారిని ఇష్టదైవంగా కొలిచే వారికి త్వరగా సిద్ధి కలగడం ఖాయం. జపం చేయు విధానం తెలుసుకోండి. ముందు ఓం శ్రీ గణేశాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఆ తర్వాత ఓం నమః శివాయ ఈ మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించాలి. ఆ తర్వాత ఓం శ్రీ గురుభ్యో నమః ఈ మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించాలి. తర్వాత మీ ఇష్టదైవం యొక్క మంత్రాన్ని ఒక మాల అనగా నూట ఎనిమిది సార్లు జపించాలి. ఉదాహరణకి మీ ఇష్టదైవము కాళికామాత అయినట్లయితే ఓం క్రీం కాళికాయై నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మీ ఇష్టదైవము భైరవుడైతే ఓం భం భైరవాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే హనుమంతుడైతే ఓం శ్రీ హనుమతే నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మరియు ఒక మాల జై సీతారాం లేదా జై శ్రీరామ్ అని శ్రీరాముల వారి నామస్మరణ జపం నూట ఎనిమిది సార్లు చేయాలి. తర్వాత అష్టదిగ్బంధన మంత్ర ప్రయోగం చేసి ఒక రక్షా కవచం వేసుకొని మూల మంత్రాన్ని జపించాలి.
ఈ సాధనలో రెండు మూడు రోజుల నుంచే అనుభవాలు సాధకులకు జరుగుతాయి. మీకు గురువు ఉన్నట్లయితే గురువు అనుమతి తీసుకొని గురు పర్యవేక్షణలో చేయండి. ఈ మంత్ర సాధనలో ప్రాణప్రతిష్ఠ కలిగి ఉన్న రుద్రాక్షమాలను జపం కొరకు వినియోగించండి. ఈ సాధన చేయు సమయంలో మీ వస్త్రాలు ఎరుపు రంగులో ఉండాలి లేదా కాషాయ రంగులో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే నైవేద్యంలో పదకొండు బూందీ లడ్డులను, రెండు స్వీట్ పండ్లను, ఐదు అరటి పండ్లను సమర్పించాలి. రెండు కొబ్బరికాయలను సాధన ప్రారంభించిన మొదటి రోజున బలి సమర్పణ చేయాలి. గులాబీ పూలమాలను మరియు తులసి ఆకులను సమర్పించాలి. ప్రతిరోజు ఒక రాగి చెంబులో స్వచ్ఛమైన నీటిని నింపి సాధన స్థలంలో పెట్టాలి. మల్లె పువ్వుల సువాసన కలిగిన అత్తరు సీసా పెట్టాలి. ప్రత్యేకంగా మట్టి దీపంలో నువ్వుల నూనె మరియు మల్లె పువ్వుల నూనె కలిపి దీపాన్ని వెలిగించండి. ధూపం లేదా అగరబత్తిని వెలిగించండి. ఈ సాధన ఇరవై ఒక్క రోజుల అనుష్ఠానం చేస్తే ప్రేతరాజు సిద్ధి ఛాయా రూపంలో కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ సాధన నలభై ఒక్క రోజుల అనుష్ఠానం చేస్తే ప్రేతరాజు సిద్ధి ప్రత్యక్షంగా కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి వారి దర్శనం కూడా కలుగుతుంది. ఈ సాధనను పౌర్ణమి రోజున ప్రారంభించాలి. మీకు గురువు లేనట్లు అయితే సొంతంగా ఈ మంత్ర సాధన చేయకండి. గురువు లేనట్లయితే మమ్మల్ని సంప్రదించండి, మా ద్వారా అయినా ఈ సాధన చేయవచ్చు. ఈ మంత్రసిద్ధి ద్వారా కేవలం చెడు ప్రేతశక్తులను బంధనం చేయడమే కాకుండా ప్రేతరాజు ద్వారా సర్వకార్యాలను కూడా చేయవచ్చు లోక కళ్యాణం కొరకు. ఈ సాధన రాత్రి సమయంలో బయట కాకుండా ఇంట్లో చేయాలి అనుకునేవారు మమ్మల్ని సంప్రదించగలరు. కొన్ని నియమాలు మరియు విధి విధానాలు మార్పు చేసి సాధన అనుష్ఠానం చేసుకోవచ్చు. ఇంట్లో సాధన చేసుకునేవారు ఆంజనేయ స్వామి వారి యంత్రము మరియు ప్రేతరాజు యంత్రము స్థాపితం చేసి సాధన చేసుకోవచ్చు. ఈ సాధన ఇంట్లో చేస్తే తూర్పు దిశ వైపు తిరిగి కూర్చొని తులసీమాల ద్వారా మంత్రజపం చేయాలి. ఆవు నెయ్యి ద్వారా దీపాన్ని ప్రజ్వలితం చేయాలి. ఇంట్లో సాధన చేసేవారు నైవేద్యంలో పాయసం పెట్టండి. సాధన కాలంలో ప్రతి మంగళవారం జపానంతరము అగ్ని హోమగుండంలో వెలిగించండి. ఆ తర్వాత ఆవు నెయ్యిలో హోమచూర్ణం కలిపి మంత్రజపానంతరము కనీసం ఇరవై ఒక్క సార్లు మంత్రం ఆఖరిలో స్వాహా జోడించి ఆహుతి వేయండి. సాధన ఆఖరి రోజు మూడు మాలల జపం చేయాలి. ఈ సాధన మా ద్వారా చేసిన వారికి సిద్ధి అనంతరం అనగా మంత్రసిద్ధి కలిగిన తరువాత ఈ మంత్రాన్ని ప్రయోగించే గుప్తమైన మూడు విధానాలు క్షుణ్ణంగా మా ద్వారా వివరించడం జరుగుతుంది. అనగా ఈ మంత్రాన్ని మనము ఏ ప్రకారంగా ప్రయోగించాలో కూడా తెలియపరచడం జరుగుతుంది.
సాధన కాలంలో బ్రహ్మచర్యం పాటించలేని వారు ఈ సాధనకు దూరంగా ఉండండి. సాధన మా ద్వారా చేయాలి అనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. అలాగే ముఖ్య గమనిక, రాబోయే వీడియోలలో అసుర లక్ష్మీ సాధన, అక్షయపాత్ర సాధన, భీమ సాధన, కుబేర సాధన, ప్రత్యంగిరాదేవి సాధన, పంచముఖ హనుమాన్ సాధనల గురించి, సాధన చేయు విధి విధానాల గురించి రాబోయే వీడియోలో మీ అందరికీ అందజేయబోతున్నాము. మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోల కొరకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. జై మహాకాళి, జై శ్రీ మహాకాల్, జై శ్రీరామ్, జై హనుమాన్.